నమస్కారం. మన సనాతన ధర్మంలో దానధర్మాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇతరులకు నిస్వార్థంగా సహాయం చేయడం, మనకున్న వాటిని పంచుకోవడం మన సంస్కృతిలో అంతర్భాగం. అయితే ఏ వస్తువును దానం చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే సందేహం చాలామందికి ఉంటుంది. ప్రతి దానానికి ఒక విశిష్ట ఫలితం ఉందని పురాణాలు, గ్రంథాలు చెబుతున్నాయి. మరి ఏ దానం వల్ల ఎటువంటి పుణ్యఫలం లభిస్తుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సిద్ధంగా ఉన్నారా? ముందుగా అన్నదానం. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం అత్యంత శ్రేష్టమైన దానం. దీనివల్ల ఆయురారోగ్యాలు పెరుగుతాయి. ఇక విద్యాదానం వల్ల జ్ఞానం వృద్ధి చెందుతుంది, భవిష్యత్తు ఉజ్వలంగా మారుతుంది. భూదానం చేస్తే సకల ఐశ్వర్యాలు, సుఖసంతోషాలు కలుగుతాయి. గోదానం సమస్త పాపాలను నశింపజేస్తుంది, పుణ్యలోకాలను అందిస్తుంది. వస్త్రదానం చేస్తే రోగాలు నయం అవుతాయి, గౌరవం లభిస్తుంది. ప్రతి దానానికి దానికంటూ ఒక విశిష్ట ఫలితం ఖచ్చితంగా ఉంది. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఏ దానం చేసినా అది శ్రద్ధతో, నిర్మలమైన మనసుతో, నిస్వార్థంగా చేయాలి. దానం చేసేటప్పుడు ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకూడదు. పాత్రత కలిగిన వారికి దానం ఇవ్వడం ముఖ్యం. కేవలం వస్తువు ఇవ్వడమే కాదు, సమయాన్ని, జ్ఞానాన్ని, సహాయాన్ని అందించడం కూడా గొప్ప దానమే. ఏ దానం చేసినా అది మనలోని దైవత్వాన్ని మేల్కొల్పి మన జీవితాన్ని, ఇతరుల జీవితాలను మరింత ఆనందంగా, అర్థవంతంగా మారుస్తుంది. ధన్యవాదాలు.